బిగ్ బాస్ సీజన్ 9లో సెకండ్ ప్రోమో అయితే వచ్చేసింది. నేను ఎప్పుడు ప్రోమోలు చూసినా సరే ఎంతలా నవ్వుకోలేదు అనమాట. ఈ రోజు అయితే బ్యాక్ టు బ్యాక్ ప్రోమోస్ మీద బ్యాక్ టు బ్యాక్ వీడియోస్ అయితే చేయాల్సి వచ్చింది, ఎందుకంటే అంత ఫన్నీగా ఉంది. ఈ రోజు ఈము అయితే కనుక వచ్చే ఎపిసోడ్లో ఎరగ తీసేస్తున్నాడని చెప్పి అర్థమవుతుంది. ఎందుకంటే ఎప్పుడు లేని విధంగా నవ్వించడం జరుగుతుంది. హౌస్ మేట్స్ అందరూ, సంజనా గారు, రీతు గారు, తనూజ గారు, భరణి గారు వీళ్ళందరూ కలిపి ఒక టాస్క్ అయితే చేయబోతున్నారు. తండ్రి కొడుకులు అనమాట. తనూజని పట్టుకుని శుద్ధపోస అని చెప్పి అంటాడు. పరిగెట్టుకుంటే వెళ్ళి మా నాన్నతో చెప్తానని చెప్పి పరిగెట్టుకుంటే వెళ్ళి భరణి గారిని పిలుస్తుంది, నాన్న నన్ను శుద్ధపోస, ఆ పూస, ఈ పూస అని చెప్పి అంటానికి. ఈలో భరణి గారు హ్యూమన్ కొట్టడానికి వస్తాడు. ఈ హ్యూమన్ కొట్టడానికి వస్తే సంజనా గారు వచ్చి అడ్డుకుని నా కొడుకుని కొట్టొద్దు అని చెప్పి తన కొట్టేస్తూ ఉంటుంది ఒక పక్కన. ఈమె ఏమో తను రియాక్ట్ అవుతూ, ఎందుకే 24 గంటలు నన్ను పిచ్చి కుక్కనట్టు కొట్టినట్టు కొడతావు, నువ్వెందుకు మధ్యలో వస్తావు అని చెప్పి అంటే అక్కడ చాలా ఫన్నీ క్రియేట్ అవుద్ది. ఈ లోపు తనుజ గారు కూడా ఈము మీద సీరియస్ అవ్వడం, అది ఫన్ వేలోకి తీసుకెళ్ళడం, అంటే ఈ రోజంతా ఫన్ ఫన్ ఫన్. చూద్దాం, ఎంత నవ్వుకుంటున్నారు కదా, రేపు ఏదైనా జరగచ్చు, ఏదైనా జరగచ్చు. ప్రోమోలు అయితే అదిరిపోయినాయి. ఇంకా బిగ్ బాస్ అసలైన సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. Thank you, signing.